Anakapalli జిల్లా అనకాపల్లి గాంధీనగరం సంయుక్త విద్యా సంస్థల ప్రాంగణంలో గాంధీనగరం శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం ప్రధాన అర్చకులు రేజేటి చక్రవర్తి, ఆయన సోదరులు కన్నబాబు, మారుతీల ఆధ్వర్యంలో రాష్ట్ర అర్చక ఎగ్జామినర్ శ్రీరామాచార్యుల స్వీయ పర్యవేక్షణలో శత చండీయాగాన్ని అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ శత చండీయాగంలో భాగంగా ముందుగా శ్రీ చండీమాత అమ్మవారి పంచలోహ విగ్రహానికి, శ్రీచక్రానికి పంచామృత అభిషేకాలు, విశేష పూజలు అత్యంత ఘనంగా నిర్వహించారు. అదేవిధంగా భక్తులచే సామూహిక రుద్రాభిషేకాలు, హోమాలు మొదలగు పూజలు ఘనంగా నిర్వహించారు. అయితే ఈ శత చండీయాగానికి ప్రత్యేక ఆహ్వానం మేరకు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ BeemarasettyRamki Vasantha దంపతులు విచ్చేశారు. ఈ సందర్భంగా వీరికి వేద పండితుల నడుమ పూర్ణకుంభంతో ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం సామూహికంగా జరుగుతున్న హోమ కార్యక్రమంలో ఈ దంపతుల చేతుల మీదుగా పూర్ణాహుతి కార్యక్రమం ఘనంగా చేయించడం జరిగింది. అనంతరం వీరికి శ్రీ చండీమాత అమ్మవారి దర్శనం చేయించి తీర్థ ప్రసాదాలు అందజేసి సాలువ కప్పి సత్కరించి జ్ఞాపికను అందజేశారు. వేద పండితుల ఆశీర్వచనాలు అందజేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర అర్చక ఎగ్జామినర్ శ్రీరామాచార్యులు మాట్లాడుతూ విశ్వశాంతిని కాంక్షిస్తూ ఈ చండీయాగాన్ని నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గణపతి హోమం, శక్తి హోమం, త్రిమూర్తి హోమం, ఇంకా ఈశ్వర హోమం ఇలాంటి హోమాలు ఎన్నో రకాలున్నా అమ్మవారి చండీయాగానికి ఎంతో విశిష్టత ఉందని, ఈ చండీయాగం ద్వారా అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని, విజయాలు చేకూరుతాయని తెలిపారు. ఈ యాగం చూసినా చేసినా హోమగుండానికి భక్తులు నమస్కరించినా విశేష ఫలితాలు కలుగుతాయని వెల్లడించారు. అలాగే చండీమాత అమ్మవారి అనుగ్రహంతో ప్రజలందరూ సుఖ సంతోషాలు, సిరి సంపదలతో ఆనందంగా జీవించాలని మనసారా ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు, భక్తులు పాల్గొన్నారు.
శివ శివ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
అన్నా అన్నా పక్కరా వెనకావాలి.
బాలామృతాంశ.
అనియా, నీకు రావద్దు రావద్దు, దిగిపోద్ది అనియా. పడిపోతారు పడిపోతారు.
చేదే భవన్నిఖిల
చిన్నయ్య.
కోటీరసారుతర కోటి మరీ కిరణకోటీకరం కదంబ శోభితిలకం సాళీకరోకమదకారీ మనస్మదనాలీక సేవన విభౌ బాలామృతాంశ నిభ.